నేను మొబైల్ మొత్తం చెక్ చేశాను, ఒక నిమిషం ఆగండి డబ్బులు ఇస్తాను అని చెబుతాడు. ఇంతలో వీళ్ళిద్దరూ కలిసి అక్కడ ఉన్న మొబైల్ని మార్చేస్తారు. పక్కనున్న వ్యక్తి అన్న ఆ మొబైల్ పనిచేయడం లేదు కదా, ఎందుకు మార్చావు అని అంటాడు. ఈ వ్యక్తి ఏమో నువ్వేమీ మాట్లాడకు, నేను మొత్తం చెబుతాను, సైలెంట్గా ఉండు అని చెబుతాడు. ఈ షాపు వ్యక్తి కొద్దిసేపు కూర్చుండి నేను డబ్బులు తెస్తాను అని చెబుతాడు. వీళ్ళు సరేనని చెబుతారు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి నా దగ్గర మూడు లక్షల రూపాయలు డబ్బులు ఉన్నాయి, నేను ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ కొంటాను అని లోపలికి వెళ్తాడు. ఈ వ్యక్తి లోపలికి వచ్చిన తర్వాత నా దగ్గర మూడు లక్షల రూపాయలు డబ్బులు ఉన్నాయి, నాకు ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ కావాలి అని చెబుతాడు. అవునా, నీకు ఏ మొబైల్ కావాలో చూసుకో అని చెబుతాడు. అందుకే ఈ వ్యక్తి మొబైల్ మొత్తం చూసిన తర్వాత ఈ మొబైల్ కావాలి అని అతను తీసుకుంటాడు. నాకు ఈ ఫోన్ బాగా నచ్చింది, నాకు ఈ ఫోన్ కావాలి అని చెబుతాడు. ఇంతలో పక్కనున్న వ్యక్తి అన్న వాడు ఆ మొబైల్ ఓపెన్ చేసి చూస్తే మనం దొరికిపోతాము, వాడిని ఎలాగైనా ఆ మొబైల్ కొనకుండా చూడు అని చెబుతాడు. ఆ వ్యక్తి ఏమో నువ్వు సైలెంట్గా ఉండరా అని సైగ చేస్తాడు. ఈ వ్యక్తి అతనితో అంటాడు, ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ కన్నా నోకియా మొబైల్ మంచిది, ఈ మొబైల్ కొంటే చాలా బాగుంటుంది అని చెబుతాడు. అందుకే ఈ వ్యక్తి నాకు నోకియా ఫోన్ వద్దు, ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్సే కావాలి, నేను ఈ మొబైల్ కొంటాను తీసుకుంటాను అని చెబుతాడు. ఈ వ్యక్తి అతనితో అడుగుతాడు, అన్న ఈ మొబైల్ ఎంత అని అడుగుతాడు. అందుకే ఈ వ్యక్తి ఈ మొబైల్ నాది కాదు అతనిది, అతను మూడు లక్షల రూపాయలు చెప్పాడు అని చెబుతాడు. అందుకే ఈ వ్యక్తి సరే మూడు లక్షల రూపాయలు ఇస్తాను అని చెప్పి జేబులో నుంచి డబ్బులు తీసి అతనికి ఇచ్చి ఇదిగో నీ డబ్బులు అని చెబుతాడు. అందుకే ఈ వ్యక్తి నువ్వు ఒకసారి మొబైల్ చెక్ చేసుకో అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మొబైల్ ఓపెన్ చేసుకొని చూస్తాను అని చెప్పి షాప్ అతనితో వెళ్ళేస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇతను బయటకు వచ్చిన తర్వాత అతనికి డమ్మీ నోట్లు ఇచ్చి నేను ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ తీసుకున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ వ్యక్తి ఏమో నా మొబైల్ అమ్మేశాను కదా, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి అతనికి వెళ్ళేస్తాను అని చెబుతాడు. సరే అని ఆ వ్యక్తి వెళ్ళి రమ్మని చెబుతాడు. వీళ్ళిద్దరూ బయటకు వచ్చిన తర్వాత మనకు మూడు లక్షల రూపాయల లాభం, వానికి పనికిరాని మొబైల్ అమ్మేసి మనం మూడు లక్షల రూపాయలు కొట్టేశాం కదా అని అనుకుంటారు. కొద్దిసేపు తర్వాత అతను ఫోన్ తీసుకుని వచ్చి ఇది పనికి రావడం లేదు, ఇది పని చేయడం లేదు అని చెబుతాడు. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చి ఇది అసలైన నోట్లు కాదు డమ్మీ నోట్లు అని చెబుతాడు. నువ్వేమో పనికిరాని మొబైల్ ఇచ్చి నువ్వేమో డమ్మీ నోట్లు ఇచ్చి నన్ను మోసం చేద్దాం అనుకున్నారా, మీ సంగతి చెబుతాను ఆగు అని చెప్పి అతని ఓనర్ని పిలుస్తాడు. ఓనర్ గారు వీళ్ళిద్దరూ కలిసి నన్ను మోసం చేద్దాం అనుకున్నారు, వీళ్ళ సంగతి చెబుతాను ఆగు అని చెప్పి వాళ్ళని కొడతాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.